అమావాస్య పవిత్రమైన అమావాస్య. ఈ అమావాస్య 124 years తర్వాత వచ్చింది. చాలా పవిత్రమైన అమావాస్య. ఈరోజు కూడా కుటుంబంలో 10 కోట్ల చేశారు. ఆ సందర్భంగా ప్రార్థనకు వచ్చాను. ఇది మంచి రోజు కాబట్టి సంకల్పం అన్ని చెరువులు నీళ్ళు ఇవ్వాలి, మంచి రోజు కాబట్టి అమావాస్య మంచి రోజు కాబట్టి దాదాపు 6 ట్యాంక్స్ మనం పెట్టుకున్నాం. 6 ట్యాంక్లో ఆల్మోస్ట్ అన్ని ఫిలప్ చేసాం. కొన్ని కొన్ని చెరువులు పెండింగ్ ఉన్నారు. అది కూడా కొన్ని లెవెల్స్తో ప్రాబ్లం ఉంది. ఆ లెవెల్స్ వర్కౌట్ చేసి కొన్ని చోట్ల గుడిపాడు కానీ రంగాపురం కానీ కొన్ని చోట్ల అవసరం ఉంటే లెవెల్ డిఫరెన్స్ కాబట్టి అక్కడ మీకు అవసరం ఉంటే మళ్ళీ కొత్త పంపు పెట్టి గుడిపాడు కానీ రంగాపురం నీళ్ళు పంపించే ప్రయత్నం చేస్తాం. వచ్చే సంవత్సరం కంప్లీట్గా అన్ని చెరువులు నింపుతాం, ట్రై చేస్తాం. కొన్ని కొన్ని పైప్ లైన్ వాళ్ళు ఇంకా దాంతో పాటు కొత్త ప్రపోజల్ పెట్టాము. మునివాడు 121 కోట్లు, 1,21 Racharla 1 crore 24 lakhs, Chandrapalli 450 4 4.5 crores, Jayadurgam 157 crores, 195 crores, Gudipadu 119 crores. నూట 19 కోట్లు, 190 కోట్లు, 450 crores, 4.5 crores వచ్చి మన రాచర్ల చేస్తే 1.24 crores, మునిపాడుకు వచ్చి 1.1 crore, అలాగే గుడిపాడు 119 crores, Munipadu ఒకటి 153 23 లక్షలు. ఇవన్నీ కూడా మొత్తము 1034 కోట్లు వస్తుంది. అంటే 10 కోట్ల 34 లక్షలు, 1 crore 10 కోట్లు, 10 కోట్లు, 10 కోట్ల 34 లక్షలు వస్తుంది. కానీ ఇవన్నీ ప్రపోజ్ పెట్టాం. దీంతో పాటు ఇవన్నీ రిపేర్స్, మరమ్మతు, అడిషనల్గా ఏమైనా పైప్ లైన్స్ వేరే వస్తుందండి. అది కూడా దాదాపు 3-4 కోట్లు వస్తుంది, ఎక్కువ వస్తుంది. అక్కడ ఇవన్నీ repairs and strength of the చెరువు. దీని తర్వాత మళ్ళీ పైప్ లైన్స్ కావాలి, అవి కూడా వర్కౌట్ చేస్తున్నాం మేము. మా ఇంజనీర్స్ వర్కౌట్ చేస్తారు, చేసి ప్రపోజల్ పెట్టి తొందరగా ట్యాక్ చేసుకొని నెక్స్ట్ ఇయర్లో అగేన్స్ట్ 100% నీళ్ళు కొత్తగా మీకు లీక్స్ ఉంటాయి.
మీటింగ్లో ఉన్నా, ఒక నిమిషం సార్.
ఇప్పుడు దిగంత కారణం ఏమంటే గతంలో గత ప్రభుత్వ పాలనలో ఆర్థిక పరిస్థితి దెబ్బతిన్నారు. అయినా ప్రాపర్గా వాడుకోకుండా అన్ని డబ్బులు కూడా డైవర్ట్ చేస్తున్నారు. అన్ని డబ్బులు వెల్ఫేర్ పెట్టారు. అంటే ఏం చేయాలి పద్ధతి కానీ ఈరోజు ఆర్థిక పరిస్థితి దెబ్బతిందంటే గత ప్రభుత్వ పాలన వల్ల ఆర్థిక దెబ్బతింది.
ఈరోజు మన ముఖ్యమంత్రి గారు చెప్పారు, అలాగే కర్ణాటక ముఖ్యమంత్రి గారు చెప్పారు. దీన్ని ఎలాగైతే ఇప్పుడు మనము వెల్ఫేర్ స్కీమ్స్ ఇస్తున్నాం, దాంతోపాటు డెవలప్మెంట్ చేసుకోవాలి బాధ్యత ఉంది మనకు. ఇంకా వెల్ఫేర్ స్కీమ్స్ సరిపోదు, ఆర్థిక వనరులు పెంచుకోవాలి మనం. అదే మన కొత్త రాష్ట్రం కాబట్టి మనం ఎప్పుడు కూడా పొద్దుముగ్గులు డిపెండ్ కాలేము బ్యాంకింగ్ మీద. మన సొంత ఆర్థిక వ్యవస్థ పెంచుకోవాలి. దానికి ఏం చేయాలి చేస్తే మన ఆర్థిక పరిస్థితి పెరిగితే రాష్ట్ర అభివృద్ధి పెరుగుతుంది. కానీ ఇవన్నీ గత ప్రభుత్వం చేసిన పొరపాట్లు ఇప్పుడు మా మీద వేశారు తెలుగుదేశం పార్టీ. మాకు బడ్డన్ చాలా పడుతుంది ప్రభుత్వానికి, తెలుగుదేశం పార్టీ బడ్డన్ అయినా మేము ఫేస్ చేస్తున్నాం. ఏదైతే మా పార్టీ తెలుగుదేశం నాయుడు చంద్రబాబు చెప్పారో అది కూడా అంచెలంచెలుగా అభివృద్ధి చేస్తాం. రైతు వాడి కానివ్వండి, అంటే ఆర్థిక పరిస్థితి పెంచుకోవడానికి మాట మాట తప్పే సమస్య స్లో అవుతుంది. దానికి ఎప్పుడే వైకాపా వాళ్ళు బొబ్బెలు పెడతారు, మేమే చేస్తున్నాం, మళ్ళీ మేము ఊరు తిరుగుతున్నాం, ఊరు తిరుగుతాం, నువ్వు ఊరు తిరుగు ఏమో తిరుగు, ఇది చచ్చిపోయింది. మనం రైతు సామెత ఉంది, ఉత్తరం చేస్తారు కాపాడుతున్నారు అంతేగాని వాళ్ళు కలగంటారు. ఆ పార్టీ ఉంటే సమస్య లేదు వైకాపా, ఎందుకంటే అది చేసి పాపం అదే వాళ్ళు చేసి తప్పు ఏం చేసుకోకుండా వాళ్ళు చాలా మిస్టేక్ చేశారు. చెప్పాలంటే పెద్ద మరి ఒక రోజు పడుతుంది చెప్పాలి. అలా కాకుండా మాకు ఎక్స్పీరియన్స్ వచ్చి కాబట్టి ఎవరు తప్పు చేస్తున్నాడు, ఆ తప్పు చేయకుండా ప్రజలను ఎలా మనం కాపాడుకోవాలి, ఎంప్లాయ్మెంట్ ఎలా తెచ్చాలి, ఉద్యోగాలు ఎలా ఇవ్వాలి, అలాగే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎలా పెంచుకోవాలి, రైతుల సమస్యలు కానీ ఇట్లా పైప్ లైన్ కానివ్వండి, ఇవన్నీ చేసుకుంటూ ముందుగా మంచిగా పడితే అన్నీ సరిపోతే మేము వేల మంది అరేంజ్మెంట్ చేసే సమస్య లేదు. మేము ఎక్కడ పోలీసులు అరేంజ్మెంట్ చేయడం లేదు. మాకు తప్పు చేస్తే ఎవరైనా పెట్టే సమస్య అది క్లియర్. ఆ పార్టీ కానీ ఏ పార్టీ కానీ లా అండ్ ఆర్డర్ విషయంలో ఎవరే కానీ లా అండ్ ఆర్డర్ చేతిస్తున్న మాత్రం ఏ పార్టీ కానీ దాని మాత్రం సైన్స్ సమస్య లేదు. ముఖ్యంగా మట్కా కానీ మట్కా గుట్కా సొర రకరకాలు అడ్వర్టైజ్ చేయడం అటువంటి మాత్రం నాదే సమస్య. నేను స్ట్రిక్ట్ చెప్పాను మా వాళ్ళు కూడా, డోర్లో కానీ ఫ్యామిలీ కానీ ఎటువంటి ఇల్లీగల్ దొరకకూడదు, ప్రశాంతంగా బతకాలి అందరూ, ఎక్కడ ఇల్లీగల్ చేసే సమస్య చెప్పారు చెప్పారు. అటువంటి కంట్రోల్ చేస్తారు. ఇంకా కొన్ని ఉంటాయి, అవి తప్పకుండా కంట్రోల్ చేసి నాకు కావాల్సింది ఆ ప్రజలు బాగుండాలి, ప్రాంత అభివృద్ధి చెందాలి, ఫ్యూచర్లో ఎంప్లాయ్మెంట్ కానివ్వండి, తాగునీటి సమస్య కానివ్వండి, తాగునీటి కూడా నెక్స్ట్ ఏప్రిల్ ఇస్తాం. అంటే ఏప్రిల్ మే ఇస్తాం.
బయట వాళ్ళ.
కొన్ని పైప్ లైన్ రావాలి మనకు, కొన్ని మొత్తం 5 పైప్ లైన్ మనకు రావాలి.
టైం వస్తాను.
సార్, ఇప్పుడు అందుబాటు చెరువులకి నీళ్ళు ఎన్ని చెరువులకి వదిలినట్లు సార్ ఇప్పటికి ప్యాపిలి మండలం?
ప్రస్తుతానికి ఆల్మోస్ట్ ట్రై చేస్తున్నాం.
ఇంకా కొన్ని చెరువులు పెండింగ్ ఉన్నాయి కదా.
అది పెండింగ్ అంటే తెగిలేదు.
అవును సార్.
గుడిపాడు ఉంది, రంగాపురం ఉంది, కొన్ని దగ్గర ప్రాబ్లం ఉంది.
అవును సార్. అవును సార్.
అది మళ్ళీ చెక్ చేసి అడ్జస్ట్మెంట్ చేసి నెక్స్ట్ ఇయర్ వస్తుంది. అంటే అది గ్రావిటీ కావాలి, లెవెల్ ఎక్కువ ఉండాలి, లెవెల్ మోటార్ పెట్టాలి.
అవును సార్. అవును
కానీ వాళ్ళు మా ఇంజనీర్స్ మనం స్టడీ చేసి ఏం చేస్తే బాగుంటుంది దాన్ని ఆలోచించి అక్కడ పంపులు పెట్టాము అని ఆలోచించి నెక్స్ట్ ఇయర్ ఎందుకంటే కొత్త పైపులు కాబట్టి అక్కడ లీక్స్ ఉంటాయి, లీక్స్ గా టైం పడుతుంది.
సార్.
సో నెక్స్ట్ ఇయర్ 100% ఇప్పుడు ఆల్మోస్ట్ చాలా చాలా ఇచ్చారు.
సార్. అవును సార్.
ఎక్సెల్ ఫ్యూ హోటల్ మిగిలితే 6 ఇవ్వాలి, 6 ఇవ్వాలి.
61.
6 అంటే గ్రేట్ కాదు, ఓన్లీ 6 నీళ్ళు పడే అంటే 32 38 కదా,
38లో మనం
38లో 32 ఇచ్చాం అంటే 6 ఇవ్వాలి. 6లో నెక్స్ట్ ఇయర్ ఇచ్చేస్తాం. అవి కూడా కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అదే నెక్స్ట్ మనము పైప్ లీక్ కానివ్వండి, లేకపోతే హైట్ డిఫరెన్స్ ఉంది, ఎందుకంటే పంపింగ్ డైరెక్ట్ డిఫరెన్స్ ఉంది, 1 ఫీట్ 2 ఫీట్ దాకా డిఫరెన్స్ ఉంది. అక్కడ వాటర్ పోవట్లేదు, ఆగిపోతుంది. గుడిపాటు ట్రై చేశాం, గుడిపాటు నీళ్ళు పోవట్లేదు. దాన్ని మళ్ళీ అన్ని ఆపేసి ప్రజలు చూడమన్నాం. చూస్తే అయిపోతుంది. రాకపోతే అక్కడ ఏం చేయాలి? తర్వాత దొంగలు వస్తున్నారు, దానికి మీరు కూడా ప్రజలు లక్ష ఉండాలి.
అవును సార్, పైపులు.
పోలీస్ మీద మా మీద ఆపడకూడదు. మీరు కూడా గ్రామాల్లో చూసుకోవాలి. ఆస్తి పైప్ లైన్ మీ రైతుల బాధ్యత ఉంది, అది రైతు కూడా దానికి అప్పట్లో చూసుకోవాలి. ఎవరు దొంగతనం చేసి వాచ్ చేయాలి. చేస్తే పోలీసు సహకారం చేసిన వస్తే డబ్బుతో పోలీసు దొంగతనం చేయాలి. ఇందులో ఎంతసేపు ప్రభుత్వం మీద డిపెండ్ కావద్దండి. కొన్ని విషయాలు రైతు సహకారం కావాలి. మీ సహకారం ఎటువంటి దొంగతనం లేకుండా మనం ముందు పోయే ఉంది. కాబట్టి రైతు సమస్య కాబట్టి రైతులు కూడా కోఆపరేట్ చేయాలి. కొన్ని చోట్లలో రైతులు ఇచ్చుకొని నీళ్ళు వదులుకుంటున్నారు కాకుండా సిస్టమేటిక్ చేస్తే అన్ని గ్రామాలకు నీళ్ళు వస్తాయి. 38 గ్రామాలకు నీళ్ళు, ఎందుకంటే ఎప్పుడూ ఈ ప్రాంతంలో ఉంచలేదు, ఈ ప్రాంతంలో అందరూ ఉంచలేదు. It's a record break. ఈ కొండ ప్రాంతంలో ఇచ్చారంటే ఆషామాషి కాదు. అది కృష్ణమూర్తి గారు ఫౌండేషన్ చేశారు, నేను కంప్లీట్ చేస్తాను. ఇది చాలా ఒక చరిత్రలో రాసుకోవాల్సిన ఘట్టం ఇది. ఈ ప్రాంత ప్రజలు ఎప్పుడు ఊహించారు, అరే ఫ్యామిలీకి ఏంటి నీళ్ళేంటి అని ఒక బాగుంది. ఇప్పుడు దాన్ని ఫుల్ఫిల్ చేశారు. సో అది మేము ఇచ్చే కమిట్మెంట్, that is మా కమిట్మెంట్. ఏదైతే మేము కమిట్మెంట్ చేసామో తప్పకుండా ఫుల్ఫిల్ చేస్తాం. నిదర్శనం మీ ప్యాపిల్లో మేము మాట ఇచ్చాం కాబట్టి 38లో 32 ఇచ్చాము. It's great. మనమంతా మన ఇంజనీర్స్ కానీ ప్రభుత్వం ఎంత మేమంతా కృతజ్ఞత తెలుపుతారు మనతో కూడా. వాళ్ళు కూడా కష్టపడి పాపం చేశారు. వాళ్ళు కష్టపడ్డారు కాబట్టి ఈరోజు నీళ్ళు వస్తాయి. నీళ్ళు కాకుండా నీళ్ళతో పాటు బోర్లు రీఛార్జ్ చేస్తున్నాం. కాబట్టి ఫ్యూచర్లో ఈ ప్రాంతం ఒక రూపురేఖలు మారిపోతాయి. రైతులు మంచి పంట పండించుకొని తాగునీటి సమస్య, తాగునీటి సమస్య ఇంటింటి కూడా వస్తుంది. అది వేరే. ఈ బోరు వల్ల రీఛార్జ్ అయ్యి బోర్లు పండే బోర్లు ఇక్కడ తోటలు ఎక్కువ ఉన్నాయి. ఆ తోటలకు ఎండాకాలం పూట ఇబ్బంది లేకుండా వాటర్ రీఛార్జ్ అయ్యి వాళ్ళ పంటలు మంచి పండించే అవకాశం ఉంది. తప్పకుండా ఆ విషయంలో మీ సహకారం కావాలి, మా సహకారం ఉంటుంది. ఎమ్మెల్యే కానీ గవర్నమెంట్ చర్మాల తరఫున కానీ మేము తప్పకుండా ఏదైతే మాట ఇచ్చామో అది ఫుల్ఫిల్ చేస్తాం. ఇవి కూడా ఈ ఇప్పుడు చెప్పిన ప్రపోజల్స్ నెక్స్ట్ ఇయర్ కంప్లీట్ చేస్తాం. పైప్ లైన్ కానివ్వండి, ఇది ఆర్థిక పరిస్థితి కాబట్టి ఏది మేము మాట ఇచ్చామో అది కంప్లీట్ చేస్తాం. తాగునీరు కానీ, బస్ కానీ, తర్వాత ఇంటింటి కొలాయి కానీ, ఇంటింటి కొలాయి జూన్ అనుకుంటాను. ఇంకా మనకు టోటల్ 5,000 టన్నుల పైపులు కావాలి. అందులో 500 పైపులు వచ్చాయి. 500 పైపులు వచ్చి ఇంకా 3,500 కావాలి మనకు. వస్తే పైపులకు వస్తాయి. కంప్లీట్ చేస్తాం, నెక్స్ట్ కంప్లీట్ చేస్తాం. Thank you.